ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలం దేవుని పరిశుద్ధ సన్నిధిలో ఈ రీతిగా కలుసుకునుట దేవుడిచ్చిన గొప్ప భాగ్యము. ప్రార్థించుదము. కనికరం గల ప్రభువా, వాక్యం ద్వారా మాట్లాడమని, మమ్మల్ని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం, ఆమెన్. ప్రియమైన వారలారా, నేటి ఉదయకాల సమయం ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయంలోని మొదటి 2 వచనాల్లోని మాటల్ని మనం ధ్యానించుకుంటున్నాం. Be imitators of God, దేవుని పోలి జీవించవలసినటువంటి అవసరతను గురించి పౌలు గారు ఎఫెసీ సంఘంతో మాట్లాడుతూ ఉన్నారు. ఎఫెసీ సంఘానికి వారు తెలియజేస్తున్నటువంటిది ఎవరి పోలికను అనుసరించాలి, ఎవరిని అనుసరిస్తూ అనుకరిస్తూ మనం ఈ లోకంలో జీవించాలి. దేవుని పోలి నడుచుకొనుడి. ఏ రీతిగా నడుచుకోవాలి? ప్రియులైన పిల్లల వలె. గ్రీక్ భాషలో పోలి నడుచుకునడం, ఇమిటేట్ అనేదానికి మిమేటాయ్ అనేటువంటి పదం వాడారు. మిమేటాయ్ అంటే మిమిక్ అనే అర్థం. మనకి మిమిక్రీ చేసే వాళ్ళని చూసి సంతోషం అనిపిస్తూ ఉంది, ఈ వ్యక్తి వారిలాగా మాట్లాడారు అని. ఇక్కడ గమనించితే ఇంకొక ప్రాముఖ్యమైన విషయాన్ని కూడా మనం ఇదే వచనంలో జ్ఞాపకం చేసుకుంటాం. ప్రియులైన పిల్లల వలె. పిల్లలు ఏ రీతిగా నేర్చుకుంటారంటే తల్లిదండ్రులను మొట్టమొదటిగా ఇంట్లో తల్లిదండ్రులను అనుకరించడం ప్రారంభిస్తారు. వారిలా మాట్లాడడం, వారిలా పనిచేయడం, వారిలాగా ప్రవర్తించడం. కొన్ని సందర్భాల్లో చిన్నపిల్లలు మనం ఏం తిడతా ఉన్నామో వాళ్ళు జ్ఞాపకం ఉంచుకొని ఆ సందర్భాల్లో స్నేహితులను కానీ తోటి వారిని కానీ అన్నదమ్ముల అక్కచెల్లెని అదే రీతిగా తిట్టడానికి ఇష్టపడతారు, అదే రీతిగా మాట్లాడడానికి ఇష్టపడతారు, అదే రీతిగా ప్రవర్తించడానికి ఇష్టపడతారు. అయితే ఇక్కడ దేవుని వాక్యము ఏమని చెప్తుందంటే, మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనండి. దేవుని పోలి ఏ విషయంలో నడుచుకోవాలి అంటే ప్రేమ విషయంలో. తర్వాత వచనాల్లో క్రీస్తు ప్రేమించినటువంటి రీతి గురించి పౌలు గారు తెలియజేస్తూ ఉన్నారు. క్రీస్తు మిమ్మును ప్రేమించినాడు. దేవుని వాక్యంలో దేవునికి సృష్టి పట్ల, తన బిడ్డలందరి పట్ల, మానవులందరి పట్ల ఉన్న ప్రేమను గమనిస్తాం. యోహాను సువార్త 3వ అధ్యాయంలో 16వ వచనంలో మనందరికీ తెలిసినటువంటి మాట, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను పత్రికల్లో చూసినాం, దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ఇప్పుడు పౌలు గారు ఇక్కడ చెప్తుండు, క్రీస్తు మిమ్మును ప్రేమించినారు గనుక పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకొనెను. మనల్ని ప్రేమించి మనల్ని రక్షించడానికి, మనల్ని బాగు చేయడానికి తన్ను తాను తన జీవితాన్ని తాను ఇచ్చేసినారు. ఎందుకంటే ఆ ప్రేమను బట్టి. ఇప్పుడు ప్రియమైనటువంటి పిల్లలు అనుదిన జీవితంలో తల్లిదండ్రుల వద్ద నుంచి ఏ రీతిగా నేర్చుకుంటున్నారో మనం కూడా దేవుని దగ్గర నుంచి ప్రేమను నేర్చుకోవాలి. ప్రేమతో కూడినటువంటి జీవితాన్ని అనుకరించాలి.
అయితే ఎలా చూస్తాము? పిల్లలు తల్లిదండ్రులతో సమయం గడుపుతూ ఉన్నారు కనుక జాగ్రత్తగా గమనించడానికి వీలు కలుగుతూ ఉంది. విశ్వాసులు, దేవుని బిడ్డలు అనబడేటువంటి వారు దేవునితో సమయం గడపాలి. ఈ జీవిత ప్రయాణంలో, మన అనుదిన జీవితంలో ప్రభువుతో మనం గమనించాలి. పిల్లలకి తెలుసు, పిల్లలు జాగ్రత్తగా గమనిస్తారు. భయం అయితే తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు, ఆకలి అయితే తల్లిదండ్రుల దగ్గరికి వస్తారు. అంటే ప్రతి సందర్భంలో వారి హృదయంలో ఒక నమ్మకం ఏర్పడింది. తల్లిదండ్రులు ఆకలిని తీరుస్తారు, ధైర్యపరుస్తారు, అక్కర్లను తీరుస్తారు, బలపరుస్తారు, సహాయం చేస్తారని. మన అనుదిన జీవితంలో అటువంటి విధేయత, నమ్మకము మన జీవితాల్లో కలగాలి. దేవునితో సమయం గడపాలి. ఇప్పుడు మనం కూడా చెప్తాం, మా కష్ట సమయంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు, మా వేదనలో దుఃఖమును తీర్చగలిగినటువంటి దేవుడు, మా అనుదిన సంఘర్షణలలో, సమస్యల్లో, శోధనలలో ఆదరించేటువంటి ప్రభు. ఈ అనుభవాలు ప్రభుతో సమయం గడుపుతూ దేవుణ్ణి చూస్తున్నప్పుడు మనము గ్రహించి నేర్చుకునగలం. అయితే కళ్ళతో కాక హృదయంతో దేవుణ్ణి చూడడానికి నేర్చుకోవాలి. హృదయంతో చూడగలిగేటువంటిది ఎప్పుడు హృదయం తెరవబడుతుందో అప్పుడు మనము తెలుసుకొనగలుగుతాం. చాలా మార్లు మనం జ్ఞాపకం చేసుకున్నాం, తప్పిపోయిన కుమారుడు అయితే అతనికి బుద్ధి వచ్చినప్పుడు, అప్పటిదాకా కళ్ళు హృదయం మూసుకుపోయింది. ఎప్పుడైతే కళ్ళు తెరవబడ్డాయో, ఎప్పుడు హృదయంతో చూడగలుగుతా ఉన్నాడో, ఎప్పుడు ఆలోచన చేయగలుగుతా ఉన్నాడో, అప్పుడు తండ్రి ప్రేమను గ్రహించగలిగినాడు. అప్పుడు తెలుసు తిరిగి తండ్రి దగ్గరికి వెళ్ళొచ్చని. అందుకే భక్తులు గొప్పగా రాస్తారు, కాదనకు నా తండ్రి దిక్కెవ్వరును లేరు, అందుకే నీ దగ్గరకు వచ్చిన మార్గము చూపుము తండ్రి. కాదనకు తండ్రి ఎవ్వరు లేరు, దిక్కింకెవ్వరు లేరు, కాబట్టే నీ దగ్గరకు వచ్చిన. ఎంత నమ్మకమో, దిక్కు లేరు, నీవు మాత్రమే దిక్కు. చూడండి, అటువంటి దేవుని ప్రేమను, తప్పిపోయి తిరిగి వచ్చిన వాడిని చేర్చుకున్న ప్రేమ, దుర్మార్గుడైనటువంటి వాడిని చేర్చుకున్న ప్రేమ, ఎవరు ఆయాస పెట్టిరో, ఎవరు దుఃఖ పెట్టిరో, ఎవరు కష్టపెట్టినరో వారిని కూడా చేర్చుకొని ప్రేమించగలిగిన ప్రేమ, అటువంటి ప్రేమను చూపించగలిగే వారంగా మనం ఉండాలి. Imitators of God. ఈ దినాన ప్రేమ కరువైపోతున్నటువంటి దినాల్లో మనం జీవిస్తున్నాం. సహనం కరువైపోయింది, ప్రేమ కరువైపోతే అన్నీ కరువైపోతాయి. పరిశుద్ధాత్మ ఫలము ప్రేమ. ప్రేమలో నుంచి మిగతా ఫలాలన్నీ వచ్చినాయి. శాంతి, సమాధానం, దయాలుత్వం, దీర్ఘశాంతం, మంచితనం, విశ్వాసం, సాత్వికం, ఆశ నిగ్రహం, ఇవన్నీ కూడా ప్రేమ నుండి ప్రారంభమవుతూ ఉన్నాయి. ప్రేమ లేకపోతే పరిశుద్ధాత్మ నడిపింపు మన జీవితంలో ఉండదు. పరిశుద్ధాత్మ నడిపింపు కావాలంటే మొట్టమొదటిగా ప్రేమ కలిగి ఉండాలి. ఎందుకంటే దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. తనున్న చోట ప్రేమ ఉంది. ప్రేమ లేనటువంటి చోట దేవుని సన్నిధిని మనం కనిపెట్టలేం, సమాధానం మనం వెతకలేం, ప్రేమ లేని కుటుంబంలో మనం ఉండలేం, ప్రేమ లేని సహవాసంలో ఉండలేం, ప్రేమ లేని సంఘాల్లో కష్టం. కనుక ప్రేమ కలిగిన వారంగా ఉండాలి. ప్రేమించితే అప్పుడు సమస్యలు, కష్టాలు, బాధలు ఉండవు. అప్పుడు తప్పులు పెద్దగా అనిపించవు. ఒకరినొకరం క్షమించుకుంటాం, ఒకరినొకరం అనుకరిస్తాం, ఒకరినొకరం బలపరుచుకుంటాం. కొరవడిపోతున్నటువంటి ప్రేమ గల జీవితం. క్రీస్తు మనల్ని ప్రేమించినప్పుడు మిక్కిలి దుర్మార్గులైన వారిని ప్రేమించి వారి కొరకు ప్రాణం పెట్టినారు. వారు మారాలి, మార్పు నొందాలి అనే ఆశ. కనుక ఈ అంత్య దినాల్లో ప్రేమ కలిగి జీవించడానికి ప్రభు మనల్ని ప్రేరేపించునుగాక. ఆమెన్. కనికరం గల దేవ, వాక్యం విన్న ప్రతి బిడ్డను మీరు దీవించి మేళ్లతో తృప్తిపరచమని, ప్రతి వారి అవసరతల అక్కర్లను తీర్చి ఏ విషయమైనా తండ్రి ఉదయం ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి ప్రార్థనలకు జవాబు దయచేయండి, వారి సమస్యలకు విడుదలను అనుగ్రహించి మీరే ప్రతి వారిని బలపరచమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.